జనవరి 25 జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ మంచిర్యాల ఆధ్వర్యంలో దత్తత పాఠశాల అయినటువంటి గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో ఓటు హక్కు వినియోగం మీద అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు. ముఖ్యంగా 2011 సంవత్సరం నుంచి కేంద్ర ప్రభుత్వం మరియు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని దేశంలో, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు మరియు ప్రతి పౌరునికి కూడా 18 సంవత్సరాలు వయసు నిండాగానే వారికి ఓటు హక్కు మరియు ఆ ఓటు హక్కును వినియోగించుకోవాలన్న పరిస్థితుల గురించి వివరిస్తూ వాటి మీద అవగాహన సదస్సులను నిర్వహించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు ఓటు హక్కు విలువ మరియు వాటి ప్రాముఖ్యత గురించి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేసి వారికి లయన్స్ క్లబ్ ద్వారా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బాలాజీ, సెక్రటరీ వెంకటేశ్వర్లు మరియు పాఠశాల హెడ్ మిస్టర్ ఫాతిమా మేడం మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఓటు హక్కు, దాని యొక్క ఉపయోగం గురించి వివరిస్తూ విద్యార్థులను చైతన్యపరుస్తూ అలాగే ప్రజలకు అవగాహన కలగాలన్న ఉద్దేశంతో విద్యార్థులతో ర్యాలీని కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి లయన్స్ క్లబ్ సభ్యులు మరియు పాఠశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు.